Hi friends, welcome to our channel devotional talks and creative thoughts. మన జీవన విధానంలో చాలామందిని చూస్తూ ఉంటాం కదండి. మంచిగా పనిచేసే వారిని ముప్ప తిప్పలు పెడతారు. బాధ్యతారహితంగా పనిచేసే వారికి మాత్రం భయపడుతూ పనులు అప్పగిస్తారు. హానెస్ట్గా పనిచేసినా ఫలితం ఉండటం లేదని దిగులు చెందుతారు చాలామంది. మీరు మంచిగా పనిచేస్తే ఆ మంచి మీకు తప్పకుండా మేలు చేస్తుంది. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. బాధ్యతగా వ్యవహరిస్తే తప్పకుండా భగవంతుని భరోసా మీకు లభిస్తుంది. హానెస్ట్గా ఉండేవారికి హ్యాపీనెస్ ఎల్లప్పుడూ బంధువులాగే అంటుకొని ఉంటుంది. ఇతరులతో పోల్చుకొని మీ వ్యక్తిత్వాన్ని, సంతోషాన్ని వదులుకోవాల్సిన అవసరం లేనే లేదు. ఎవరు ఎటువంటి కర్మలు చేస్తారో వారు అవే ఫలితాలను పొందుతారు. ఉదాహరణకి మామిడి చెట్టు విత్తనం నాటితే వేప చెట్టు మొలకెత్తుతుందా? కాదు కదా. కాబట్టి మనం కర్మలను బట్టి మన జీవితంలో మనకి వచ్చే ఫలితాలు కూడా మనం అనుభవించాల్సి ఉంటుంది. కర్మానుసారమే ఫలితం ఉంటుందని మీలో ఎంతమంది ఏకీభవిస్తున్నారో కామెంట్ చేసేయండి.